చంపబడిన విజువల్స్ మీరు చూడలేదు.
యా మహేష్ చెప్పండి, మహేష్ రెడ్డి గారు చెప్పండి.
అంటే నేను ఆగమంటే నేను ఆగుతాను, వాళ్ళని మాట్లాడమనండి, నాకే అభ్యంతరం లేదు.
లేదు లేదు చెప్పండి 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 మీరు కంప్లీట్ చేయండి.
సో ఇప్పుడు ఎక్కడో ఒక ఒక ఇప్పుడు దాదాపు పదహారు వేల పంచాయతీలు, ఆరు వందల యాభై మండలాలు, నూట ఇరవై ఐదు మున్సిపల్ కార్పొరేషన్స్ జరిగినప్పుడు, దాదాపు ఒక ముప్పై నలభై వేల మంది క్యాండిడేట్స్ జరిగినప్పుడు జరగలేదు అని నేను అన్నట్లా జరుగుండొచ్చు, కానీ ఆ రోజు one percent two percent of the election జరుగుండొచ్చు. కానీ ఈ రోజున ఎయిటీ నైన్టీ పర్సెంట్ జరిగితే ఇంక దానికి సరే అప్పుడు వన్ పర్సెంట్ జరిగింది కాబట్టి మేము ఇలా చేస్తామని అంటే దానికి ఇంకా మనం చెప్పగలిగింది ఏం లేదు కదా.
ఇప్పుడు బొలిశెట్టి గారు, కాసు మహేష్ గారు మీరు లైన్లో ఉండండి ఒకసారి. బొలిశెట్టి గారు, ఒకటి కాసు మహేష్ గారు చెప్పిన దానికి చెప్తూ, ఇప్పుడు కొంతమంది ఎవరైతే విప్పుని ధిక్కరించి చేశారో మరి వాళ్ళని అనర్హులుగా ఎందుకు ప్రకటించలేదు అని రోజా కూడా క్వశ్చన్ అడుగుతున్నారు, which is a valid question. Mute unmute చేయండి, అన్మ్యూట్.
కాసు మహేష్ రెడ్డి గారు మరి ఆయన మాజీ ఎమ్మెల్యే, మరి ఆయనకి తెలియదంటే ఆశ్చర్యంగా ఉంది. నేను గడిచిన ఐదు సంవత్సరాల్లో పడిన ఇబ్బందులు అన్ని ఇన్ని కాదండి. పోలీస్ హెరాస్మెంట్ అంటే ఎక్కడో ఇంట్లో బయటికి వెళ్ళక్కర్లేదు, నామినేషన్ చేయడానికి వెళ్ళక్కర్లేదు, మన ఇంట్లో కూడా మనల్ని ఉండకుండా, మన వ్యాపారాలు కూడా మనం చేయనివ్వకుండా కత్తి పట్టుకుని తరిమినట్టు తరిమిన ఐదు సంవత్సరాల్లో మేము అనుభవించిన బాధ. ఇప్పుడు ఆయన అంటారు కదా, అదే రాజేంద్ర రెడ్డి గారు డీజీపీగా ఉంటే ఎలక్షన్ స్టైల్ వేరే ఉంటుంది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అధికారులు కొంత మార్చి అవగాహన ఉంటే మనం ఎలక్షన్ చేయలేమనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అప్పుడు ఏదైనా కొంత చేంజ్ చేసి ఎలక్షన్ కమిషన్ చేతిలోకి ఎలక్షన్ వెళ్ళింది. కానీ లేకపోతే ఎలక్షన్ చేసే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో లేదని జగన్మోహన్ రెడ్డి ఉండగా ఏ పోలీస్ అధికారిని ఆయన సొంత మనుషుల్లాగా ఒక లా అండ్ ఒక లా అండ్ ఆర్డర్ లేదు, ఎవరైనా రాజకీయంగా అరెస్ట్ ఫార్టీ వన్ నోటీస్ లేదు, కోర్టుల మీద ఆధారపడి బతికాం సార్. లక్షలాది రూపాయలు ఫీజులు కట్టి కోర్టుల మీద ఆధారపడి బతికాం. ఇంకా ఆయన మరి ఎక్కడ చతుర్మధు సంఘటనలు అంటే ఆశ్చర్యంగా ఉంది. మాచర్ల వెళ్తే ఎవరైతే గడ్డపారతో పొడవడానికి వచ్చారో వాళ్ళని తీసుకెళ్లి మున్సిపల్ చైర్మన్ చేసిన జనతా పార్టీది, వాళ్ళకి చతుర్మధు సంఘటనలు అంటాం. ఇదే విజయ్ గారు
సో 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 దాంతో దాంతో పోల్చుకుంటే ఇవాళ జరిగింది నథింగ్ అంటారా?
అంటలేదు కదా, దాంతో మేము పోల్చుకోదలుచుకుంటే ఈ రోజు వరకు మీ YCP ఎమ్మెల్యే నా మీద ఓడిపోయిన YCP ఎమ్మెల్యే కనీసం అతను ఏం చేస్తాడో కూడా పట్టించుకోలేదు,
ఓకే,
ఏం చేస్తాడో కూడా పట్టించుకోవాలి. ఓడిపోతాం సహజం, ఎలక్షన్ లో ఒకడే గెలుస్తారు, గెలుపు ఓటమిని సమానంగా తీసుకునే మనస్తత్వం మాది.
అంతే కదా.
ఓడిపోయినప్పుడు కూడా ఎదురు పార్టీ ఎంక చూడకుండా, ఎదురులతో గొడవ పడకుండా ఆ అభివృద్ధిలో వాళ్ళు ఏ రకమైన అవినీతి చేసినా ఐదు సంవత్సరాల పోరాటం చేసాం. మీ మీకు తెలుసా, మీ మీడియాలో ప్రతి వాళ్ళు చేసిన తప్పులని చెప్పుకుంటూ వచ్చాం. ఏ రోజు కూడా మేము వదలలేదు. ఈ రోజు కాదు, మేము అదే నీతిగా పనిచేస్తాం. ఇవాళ కూడా ఇవాళ ఎవరు ఏం చేస్తారో నాకు అనవసరం, నా వరకు నిజాయితీగా ఉంటాను, నిజాయితీగా పనిచేస్తాను. విమర్శ నేను తప్పుగా ఎవరిని మాట్లాడను, ఇంకోళ్ళు కూడా నాకు అనవసరం. ఇప్పుడు రాజకీయ రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఎథిక్స్తోనే పనిచేస్తాం మేము, అంతేగాని వాళ్ళు ఎవడో చేశాడు, YCP వాళ్ళు చేశారని చేయవలసిన అవసరం మాకు లేదు.
సో
ప్రజల్లో విలువలతో కూడా రాజకీయం చేయాలని మా ఉద్దేశం, మా నాయకుడి ఉద్దేశం.
మహేష్ గారు ఒక్క నిమిషం, విక్రమ్ గారు, this is అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, ఇప్పుడు మేము రివెంజ్ పాలిటిక్స్ చేయడానికి కూటమి రెడీగా లేదు, అంత టైం కూడా లేదు, రాష్ట్రం అభివృద్ధి ఆర్థిక పరిస్థితి.
అదే.